ట్రాన్స్జెండర్ల పైన మీ ఒపీనియన్ ఏంది అసలుకి? ఎందుకంటే మీరు రెడీ అవుతున్నారు. చాలామంది ట్రాన్స్జెండర్లు ఎట్లా అవుతారు, అబ్బాయిలే ట్రాన్స్జెండర్లు అవుతారు, అంటే వాళ్ళకు ఉండే ఫీలింగ్స్తో. సో వాళ్ళందరూ చక్కగా రెడీ అవుతుంటారు. మనకు మన కాంచనా సినిమా చూస్తాం, చాలామందికి అమ్మాయిలాగా రెడీ అవ్వాలని ఉంటుంది.
యెస్.
సో మీరు కూడా రెడీ అవుతున్నారు కదా, సో ఏంది ట్రాన్స్జెండర్ల పైన మీ ఒపీనియన్ ఏంది?
ఆ! వాళ్ళ పైన ఒపీనియన్ అంటే చాలా కష్టం. చిన్నప్పటి నుంచి లైక్ వాళ్ళు ఇది అని తెలిసిన తర్వాత కూడా కొంతమంది బయటపడకుండా అట్లా ఉండడం. కొంతమంది బయటపడ్డ తర్వాత ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయకపోవడం. అండ్ వాళ్ళకు కొన్ని నచ్చక అంటే ఆపరేషన్స్ అవన్నీ చేయించుకొని చానా మళ్ళీ చచ్చి పుట్టినట్టు అంతలా. అవన్నీ చేసుకున్న తర్వాత కూడా అడుగడుగునా అవమానాలు. అట్లా వాళ్ళ జీవితాలు చాలా కష్టంగా ఉంటాయి. ఎందుకంటే నేను గెటప్ ఏసినప్పటి నుంచి అంటే ఇట్లా రెడీ అయినప్పటి నుంచి నాకు తెలుసు. అంటే కొన్ మెచ్చుకునే వాళ్ళు ఉన్నారు. అండ్ ఆహ్, లైక్ బ్యాడ్‌గా మెసేజ్ చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంక నాకంటే ఎక్కువ అవమానాలు పడతారు కదా! సో, నేను అర్థం చేసుకోగలను. వాళ్ళు చాలా సాఫ్ట్‌నెస్ ఉంటది. కానీ వీళ్ళ వల్లే అంత విసిగించిపోయి కొంతమంది కొద్దిగా లైక్ హ హార్ష్‌గా బిహేవ్ చేయడంలో తప్పేం లేదు. ఎందుకంటే ఈ సమాజం అట్లా ఉంది.
నాకు తెలిసి మీరు ఇన్ని రోజుల నుంచి ఇట్లా రెడీ అవుతున్నారు కదా, ఖచ్చితంగా మీరు ట్రాన్స్జెండర్ అనుకున్న వాళ్ళు వేరే ట్రాన్స్జెండర్స్ ఖచ్చితంగా అనుకుంటారు.
యాహ్!
సో మీకు ఒకరిద్దరు మాట్లాడే ఉంటారు, మీరు ఇంతకుముందు అడిగినారు చెప్పలే, కానీ ఎవరు ఒకరిద్దరు మాట్లాడడము, సో ట్రాన్స్ ఉన్న కష్టాలు మీతో షేర్ చేసుకునొచ్చు, లైక్ మీరు కూడా ట్రాన్స్ లాగానే కనబడతారు కాబట్టి.
యెస్. యెస్.
సో ఏం చెప్పారు వాళ్ళ కష్టాలు ఏం చెప్పినారు
కష్టాలంటే లైక్ చెప్తారు వాళ్ళు.
అంటే రెండు మూడు ముక్కలు చెప్తారు కదా.
ఇలా ఇలా అంటే ఆహ్, మళ్ళీ జన్మంటూ ఉంటే ఇట్లా ఉండొద్దు. పుడితే అమ్మాయి, పుడితే అబ్బాయిలా అట్లా ఉండాలి. ఎందుకంటే ఎవరు ఉండరు కదా! కన్నవాళ్ళే వదిలేస్తారు కదా! సో, అట్లా షేర్ చేసుకుంటారు. సో, చాలా బాగా మాట్లాడతారు. ఉన్నారు ఫ్రెండ్స్ నాకు కూడా. లేరని చెప్పను. నేను చెప్పుకుంటాను. నాకున్నారు ఫ్రెండ్స్. యాహ్!
ఓకే.
అందరిలాగా వాళ్ళు నేను అందరిని యాక్సెప్ట్ చేస్తా. నన్ను ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను అందరిని యాక్సెప్ట్ చేస్తా.